హలో, బాగున్నారా అందరూ? ఇవేంటి ఏంటో కరకరమంటూ సౌండ్ చేస్తా పక్కన సాస్ పెట్టుకుని తినేస్తుంది అనుకుంటున్నారా? ఏమీ లేదండి, ఎప్పుడు ఒకేలాగా పకోడీలు చేసే బదులు ఇలాగా అటుకులతో పకోడీలు చేద్దాము అనుకుని అటుకులతో అయితే చేసేస్తున్నానండి. ముందుగా ఒక కప్పు అటుకులు అయితే తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టేసుకోండి, నానిపోతాయి. అంటే వాటర్లో నానబెట్టక్కర్లేదు, కడిగేసి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి సరిపోతాయి అన్నమాట. ఇలా రెండు రెండు సార్లు కడిగేసుకుని వాటర్ పారబోసేసుకుని ఆ గిన్నె అలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కప్పు బియ్యపిండి తీసుకోవాలండి. ఒక కప్పు అటుకులకి ఒక పావు కప్పు బియ్యపిండి, ఒక అర కప్పు శనగపిండి, కాస్త వాము, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ సన్నగా తరుక్కున్న ముక్కలు, రుచికి సరిపడా సాల్ట్ ఒక టీ స్పూన్ అయితే వేసానండి. నెక్స్ట్ తినే సోడా, వంట సోడా అంటారు కదండి అది. ఇవన్నీ ఒకసారి కలిసేలాగా బాగా కలిసిపోయేలా చేసేసుకోండి. దీని తర్వాత మనం మనం చపాతీ పిండి కొంచెం పలుచ కలుపుకుంటాం కదండి, అలా అవసరం లేదు, ఇది కొంచెం గట్టిగానే ఉండాలి. కానీ నూనె అయితే పీల్చవండి ఇవైతే. మనం ఆయిల్ ఎంత పోసామో అంత ఆయిల్ అలాగ ఉండిపోతుంది. సో డైట్ చేసే వాళ్ళకు కూడా చాలా మంచిది. కొంచెం తిన్నా సరే హెవీగా ఉన్నట్టుంటుంది కాబట్టి ఆకలి లేదన్నమాట ఇది. కాస్త పసుపు అయితే వేసానండి కలర్ కోసం. కొంచెం వాటర్ అయితే పోసుకోవాలండి. ఈ కలుపుకునే విధానమే ఎక్కువ చూపిస్తున్నాను ఏంటి అని అనుకోకండి, ఎందుకంటే దీంట్లోనే ఉంటుందండి అసలైన మనం రెసిపీ తయారు చేసుకునే విధానం. ఈ కలుపుకునే ఆ మృదువుగా మర్దన చేయడం వల్ల మనకి పకోడీ అనేది చాలా బాగా వస్తుంది. ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. దాన్ని చిన్న చిన్న ముద్దలుగా చేసుకుని ఇలా వేసుకోవాలి. మరీ పలుచగా చేసుకుంటే కనుక మనకి పకోడీ అనేది ఆయిల్ పీల్చేసుకుంటుంది, ఎందుకంటే అటుకులు వేసాం కాబట్టి. నూనె వేడెక్కిందో లేదో చూసి దాంట్లో మనం చేసి పెట్టుకున్న కొంచెం కొంచెం వదులుకోవాలండి. నేను వీటిని ఒక సీక్రెట్ ఒక విధంగా అయితే వేయిస్తానండి, కాబట్టి స్కిప్ చేయకండి. ఈ వేయించుకునే విధానం అయితే స్కిప్ చేయొద్దు మీరు. అయినా నేను చాలా లెంగ్దీ వీడియోస్ని చాలా షార్ట్ స్పీడ్గా పెట్టేసి ఒక ఫోర్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ వచ్చేలాగే పెడుతున్నాను అండి. వెంటనే కదపద్దు, కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మాత్రమే కదపండి.
ఆ ఇవి చాలా హెల్దీ కూడా కదండి. సో అటుకులు హెల్దీనే, ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వాము అవన్నీ వేస్తాం కాబట్టి ఆయిల్ కూడా పెద్దగా పీల్చదు కాబట్టి తినచ్చండి, పర్లేదు. ఇలాగ లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని మిగిలిన పిండి కూడా వేసేసుకున్నామండి. అవి అక్కడతోటి ఆ ప్రాసెస్ అయితే అవ్వలేదండి, ఇంకా ఉంది ప్రాసెస్ అనేది. వర్షాకాలం ఇలాగా సాయంత్రం పూట వేడివేడిగా చేసుకుని పకోడీలు ఏదైనా తింటా ఉంటే ఆ మజా అనేది వేరుగా ఉంటుంది కదండి. అసలే వర్షాలు పడుతున్నాయి, బయట తినే కన్నా ఇలా ఇంట్లోనే కాసేపు చేసుకుని ఓపిక తీర్చుకుని చేసుకుని తిన్నాం అనుకోండి, అందరం ఇంటిల్లిపాది తినచ్చు. ఏమంటారు? ఇప్పుడు ఇవి కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేసుకున్న తర్వాత ముందుగా వేయించుకుని పక్కన పెట్టేసుకున్నాం చూసారా, ఆ వాయి అయితే మళ్ళీ వేసేస్తున్నానండి. డబల్, దీన్నే డబుల్ ఫ్రై అంటారు. దీనివల్ల ఏంటంటే పైన స్ట్రక్చర్ అనేది చాలా క్రిస్పీగా అయితే వస్తుందండి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. బయట ఎక్కువగా మనం బజ్జీలు అవి వేసేటప్పుడు హోటల్స్ లో అది ఇలాగే డబల్ డబల్ ఫ్రై అనేది చేస్తారు. దీనికి కూడా నేను డబుల్ ఫ్రై చేశానండి. కానీ పైన స్ట్రక్చర్ అయితే చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చిందండి. నేను తినేటప్పుడు మీకు చూపిస్తాను. నాకు ఇవి వేస్తున్నప్పుడే ఒకటి ఒకటి నోట్లో వేసేసుకుంటా ఉంటాను. ఆ చూసారా ఎంత బాగుందో? చక్కగా అలా టొమాటో కెచప్ కానీ అల్లం పచ్చడి కానీ పెట్టుకుని తింటే ఉంటుంది బా అనాల్సిందే. Thank you so much for watching friends. Please subscribe.